హాయ్ హలో అందరికీ నమస్కారం. ఈరోజు వచ్చేసి నేను మా పిల్లల బర్త్డేకి ఏం షాపింగ్ చేశాను చూపించబోతున్నాను. సో చాలా రోజులైందనమాట ఇలాంటి వీడియోస్ చేసి. మీకు కానీ నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మెయిన్ నేను వీడియోస్ చేయకపోవడానికి కారణం ఏంటి అంటే బయట వచ్చే సౌండ్స్ మూలన ఎక్కువ నేను వీడియోస్ అనేది చేయడము మానేశాను అనమాట. ఫుల్ వీడియోస్ అనేటివి. మెయిన్ మాకు ఇక్కడ వర్క్ జరుగుతూ ఉంటుంది ఎప్పుడు, వుడ్ వర్క్, అవి టక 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 సౌండ్స్ కొడుతూ ఉంటారనమాట. అది చాలామంది ఫుల్ వీడియోస్ చేసి పెట్టండి అని అన్నారు. సో ఇక ఈ డీటెయిల్స్ అంతా కూడా వదిలేస్తే ఇంకా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. నేను ఏం తీసుకున్నాను ఏంటి అనేది మీకు ఇప్పుడు చూపించేస్తాను. ఫస్ట్ వచ్చేసి మా చిన్నమ్మాయికి ఇది తీసుకున్నాను అనమాట. చందేరి కాటన్లో ఇలా వర్క్ వచ్చేసి పికాక్ వర్క్ అండ్ సో మధ్య మధ్యలో ఇలా స్మాల్ బూటీస్ ఇచ్చేసి కింద చాలా చిన్నగా ఇలా ఫ్రిల్స్ పెట్టి ఇచ్చారనమాట. ఇది మనం కావాలి అనుకుంటే కొంచెం ఫ్యూచర్లో నెట్ వేసుకొని ఎక్స్టెండ్ చేసుకోవచ్చు, పింక్ కలర్ వేసుకొని. అండ్ థ్రెడ్స్ ఇచ్చారు. దీని కాస్ట్ అయితే ఫోర్టీన్ హండ్రెడ్ సిక్స్టీ రూపీస్ పడింది అనమాట. అండ్ వెనకైతే ఇలా జిప్ ఇచ్చారు. స్టిచ్చింగ్ అంతా సూపర్గా ఉంది, కానీ నాకు కొంచెం కాస్ట్, ఎందుకంటే మనకి ఆల్రెడీ స్టిచ్చింగ్ వచ్చు కాబట్టి కాస్త కాస్ట్ ఎక్కువ అనిపిస్తుంది అనమాట. లోపల లైనింగ్ వచ్చేసి ఇలా పాలిస్టర్ లైనింగ్ అయితే ఇచ్చారు, పిన్స్ చేశారు. క్వాలిటీ అంతా బాగుంది, బట్ కొంచెం హెవీ కాస్ట్ అనిపించింది అనమాట నాకైతే. సో ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్తో ఈ ఈ డ్రెస్సెస్ అయితే ఉన్నాయన్నమాట. అండ్ సేమ్ కలర్లో అన్నీ సేమ్ కలర్ తీసుకున్నా, సారీ కానీ డ్రెస్సెస్ కానీ అన్నీ సేమ్ కలర్ తీసుకున్నా అనమాట. ఇది వచ్చేసి మా చిన్న పాప డ్రెస్సు. అండ్ ఇది వచ్చేసి ఎల్ సైజ్ అనమాట. యాక్చువల్గా నాకు మీడియం వస్తుంది, బట్ కొంచెం ఫ్రీగా ఉండాలి వర్క్ చేసుకునేటప్పుడు అని చెప్పేసి. ఇది మీకు ఇలా చూపించే కంటే కూడా బయట చూస్తే చాలా బాగుంది. దీని ఫ్యాబ్రిక్ నేమ్ వచ్చేసి విచిత్ర సిల్క్. అండ్ ఇలా మగ్గం వర్క్ లాగా ఇచ్చారనమాట. ఇది కొంచెం హార్డ్గానే ఉంది, మరీ స్మూత్గా ఏం లేదు. బట్ నాకెందుకో చూడగానే నచ్చింది. కానీ ఈ కలర్ కానీ ఈ డిజైన్ కానీ దీనికి మనం లైటింగ్లో చూసే కంటే కూడా నార్మల్గా చూస్తేనే బాగుందన్నమాట ఇది వచ్చేసి. అండ్ కింద ఇలా లేస్ ఇచ్చాడు, కలీస్ టైప్ ఇచ్చాడు. ఇక్కడ వచ్చేసి మనకి చెమ్కి వర్క్ ఇచ్చాడు అనమాట మధ్యలో. సో ఇది కూడా చాలా బాగుంది. Three by fourth sleeves sleeves అయితే వచ్చాయన్నమాట. ఇది full set dress, full set అనమాట. బాటమ్ చున్నీ, ఈ చున్నీ వచ్చేసి ఇలా ఇచ్చారు, సిల్క్ బార్డర్ ఇలా ఉందన్నమాట. చాలా బాగుంది డ్రెస్ వేర్ చేస్తే సూపర్గా ఉందన్నమాట. అండ్ టజల్స్ ఇచ్చారు ఇలాగా. ఈ డ్రెస్ కాస్ట్ వచ్చేసి రెండు వేల ఏడు వందల ముప్పై రూపాయలు, ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్లో ఇచ్చారనమాట. ఇవన్నీ నేను మేమ్ సాబ్లో తీసుకున్నాను. బాటమ్ వచ్చేసి బాటమ్ కూడా చందేరి కాటన్లో.
లోపల లైనింగ్ ప్రొవైడ్ చేశారు బాటమ్కి, ఎందుకంటే చందే సారీ చందేరి కాటన్ కాదు ఇది, విచిత్ర సిల్క్. విచిత్ర విచిత్ర సిల్క్ ఏంటంటే కొంచెం పలుచగా ఉంటుంది, ఖచ్చితంగా మనము లైనింగ్ అనేది వేసుకోవాలన్నమాట. టాప్కి I think దీనికైతే కాటన్ లైనింగ్ ఇచ్చారు. నేను టాప్కి కూడా కాటన్ లైనింగ్ ఇచ్చారు, బట్ పెద్ద క్వాలిటీ ఏం లేదు, నార్మల్ అనమాట. ఇది చాలా చాలా తక్కువ క్వాలిటీ, బట్ ఓకే, ఎందుకంటే మా హస్బెండ్ అడగగానే ఓకే అన్నారు, అందుకని చెప్పేసి తీసేసుకున్నాను అనమాట. నేను కలర్ తనకు అంత తొందరగా నచ్చదు ఏది కూడా, ఓకే బాగుంది తీసేసుకో అనగానే తీసేసుకున్నాను అనమాట. దీనికి వచ్చేసి ఎలాస్టిక్ ఇలా ఎలాస్టిక్ ఇచ్చారు. అండ్ ఫ్రంట్ వచ్చేసి ఇలా పట్టి ఇచ్చారనమాట బాటమ్కి. సో ఇదంతా సెట్ అనమాట. ఇది నేను ఏదైనా ఒక షార్ట్ వీడియోలో వేసుకొని చూ చూపిస్తాను. సేమ్ మా అమ్మాయికి కూడా ఇది మీడియం నుంచే స్టార్ట్ ఉన్నాయి మేము సబ్లో పిల్లలకి. సో కొంచెం ఆల్ట్రేషన్ చేసుకోండి అని అని చెప్పారు, ఇద్దరికి సేమ్ ఉండాలని చెప్పేసి దానికి మీడియం తీసుకున్నాను. ఇదంతా కూడా నేను ఆల్ట్రేషన్ చేసేస్తాను, మా అమ్మాయికి సెట్ అయిపోతుంది అనమాట. కాస్త దగ్గరగా ఆల్ట్రేషన్ చేసేస్తే సేమ్, ఇంకా అది ఇది మేమిద్దరం సేమ్ సేమ్గా తీసుకున్నాము. క్వాలిటీ వైజ్ కానీ అంత డిజైన్ కానీ అంతా మా ఇద్దరికి మా డాటర్ అండ్ మదర్ సెట్ ఉండాలని చెప్పేసి. అండ్ మా చిన్న పాప కలర్ కూడా ఇదే అనమాట, సేమ్ సేమ్. అండ్ ఈ మూడితో పాటు చున్నీస్ కూడా ఇద్దరికి సేమ్ అనమాట, సేమ్ ఇచ్చారు, సేమ్ లెంత్ ఉన్నాయి చున్నీస్ కూడా. అండ్ మా చిన్న పాపది కూడా చందేరి కాటన్ ఇది, ఇది కూడా సేమ్. అండ్ దీంతో పాటు శారీ తీసుకున్నాను, శారీ కూడా సేమ్ అనమాట. శారీ కూడా దగ్గరగా వీటికి సేమ్ కలర్ అనమాట డ్రెస్సెస్కి. సో ఇది కూడా మా చిన్న అమ్మాయి కోసమే తీసుకున్నాను, బర్త్డే డ్రెస్ కుట్టాలని చెప్పేసి. ఇందులో ఫ్యాబ్రిక్ మిగులుతుంది, సో ఆ ఫ్యాబ్రిక్ పెట్టి మా పెద్ద అమ్మాయికి టాప్ డిజైన్ చేస్తాను. సో అందుకోసమని తీసుకున్నాను అనమాట. దీని కాస్ట్ వచ్చేసి యాక్చువల్గా దీ ఈ టైప్ ఆఫ్ శారీస్లో అన్నీ త్రిబుల్ నైన్ ఉన్నాయి. ఈ శారీ ఒక్కటే నాకు ఫైవ్ నైంటీ ఇక్కడ వేసారు, కానీ ఫైవ్ not two రూపీస్కి ఇచ్చారనమాట ఈ శారీ అయితే. సో నాకు చాలా బాగా నచ్చింది శారీ కూడా. సో ఈరోజు నేను వేసుకున్న డ్రెస్ కలర్ అదే, నేను కొన్న డ్రెస్సెస్ కూడా అదే కలర్లో కొన్నాను అనమాట. సో ఇది దీని మీద నాకు డిజైన్ కూడా బాగా నచ్చింది. ఈ కలర్ మనకి ఇలా లైటింగ్లో చూసే కంటే కూడా ఇలా చూస్తే చాలా బాగుంది. బయట చూస్తే దీని కలరు డిజైన్ సూపర్గా ఉందన్నమాట. లోపల పళ్ళు వచ్చేసి పళ్ళు అయితే ఇలా ఇచ్చాడు.
అండ్ బార్డర్ చూసుకుంటే బిగ్ బార్డర్ ఇచ్చాడు అనమాట కింద, పైనేమో మనకి స్మాల్ బార్డర్ ఇచ్చాడు. ఇప్పేస్తాను. పళ్ళు అండ్ బ్లౌజ్ కలిపి ఇచ్చేసాడు ఇక్కడే. బ్లౌజ్ అయితే ఇది ఇచ్చాడు అనమాట సారీలో, అండ్ పళ్ళు అయితే ఇది ఇచ్చాడు. సో ఇందులో మా చిన్నమ్మాయికి ఒక ఫుల్ డ్రెస్, అలాగే మా పెద్దమ్మాయికి ఎంత వీలై ఎంతవరకు వస్తుందో అంతవరకు వాళ్ళిద్దరికి స్టిచ్ చేసేద్దామని చెప్పేసి అనుకున్నా. ఒకవేళ మా పెద్దమ్మాయి ఇది నాకు వద్దు మమ్మీ అంటే తనకి వేరేది స్టిచ్ చేసి, ఎందుకంటే తనకి గ్రీన్ ఇంకొక గ్రీన్లో సేమ్ ఇదే క్వాలిటీలో తనకి ఒక డ్రెస్ ఉంది ఫుల్ లెంత్. సో తన కానీ వద్దు అని అంటే అది నేను స్టిచ్ చేసుకోవడానికి ట్రై చేస్తాను. సో ఇదండి. అండ్ వీటితో పాటు లెగ్గింగ్స్ కూడా తీసుకున్నాను అనమాట. ఇవి డాన్స్ క్లాస్కి వీళ్ళకి కావాలి అని చెప్పేసి maroon and uniform yellow colour, bottoms వచ్చేసి మెరూను, టాప్ వచ్చేసి ఎల్లో కలర్. నేను స్టిచ్ చేయాలి అది తీసుకొని వచ్చి. వీటి కాస్ట్ వచ్చేసి త్రీ నైంటీ రూపీస్ పడింది. వైమ్ సబ్లో బాగుంటాయి, క్వాలిటీ అంతా కూడా బాగుంటాయి లెగ్గింగ్స్. బ్లాక్ లెగ్గింగ్స్ ఇవి ఇవి టూ తీసుకున్నా, పెద్దమ్మాయికి ఒకటి చిన్నమ్మాయికి ఒకటి, త్రీ బై ఫోర్త్. ఇది వచ్చేసి త్రీ త్రీ బై ఫోర్త్ అనమాట యూనిఫామ్ మీదకి. ఇదండి ఇవాళ వీడియో. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching my channel. Bye bye.